అలా అట్లా చేసినాడు ఆయన. డబ్బులు కూడా ఇచ్చేసాడు, ఇవ్వకున్నాడు ఇవ్వకున్నాడు.
డబ్బులు ఇస్తాని అగ్రిమెంట్ రాపించుకొని డబ్బులు ఇవ్వడం లే, పేపర్లు ఇవ్వడం లే, అన్ని చేస్తున్నాడు.
నాకు న్యాయం చేయాలా?
ఏం చేస్తున్నాడు? న్యాయం చేయాలి మాకు అంతవరకే.
ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకొచ్చినాడు, సతాయించినాడు.
ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకొచ్చి సతాయి జరపాల.
నాకు మాకు న్యాయం చేయాలా?
పోరా.
అట్లా అది డాక్యుమెంట్
న్యాయం ఉండాలి మాకు అంతవరకే.
నాకు లెక్క ఇస్తానని ఇవ్వడం లేదు.
తీసుకొస్తున్నాడు.
दो महीने को देती, तीन महीने को देती, चार महीने को देती, ऐसा सताते जा रहा है हमारा।
ఏమి ఇవ్వడం లేదు. నెలకి ఇస్తా, నలభై రోజులు ఇస్తా అని చెప్పి సీఎం సీఎం మా మంచి, ముఖ్యమంత్రి మా మంచి.
అన్నాడు. వాళ్ళే
బిల్డింగ్ చూద్దాం ఫస్ట్. బిల్డింగ్ వెయిట్ చేసుకుంటే బాగుంటారు.
నా బతికిన కొడుకు అని అన్నాడు.
బిల్డింగ్
వాడు మొడ్డైతేనే మనతో అంటాడు.
ఆయన దొంగ సంతకాలు చేసుకొని
పేపర్లు వేసుకున్నాడు, అవి ఇది అన్ని పేపర్లు అన్ని వేసుకున్నాడు.
అంటే పేపర్లు గిపర్లు అన్ని తెచ్చుకొని
నెక్స్ట్ మళ్ళీ వాళ్ళ ప్రాబ్లం చెప్పని చెప్పండి.
ఆ.
ఏం చెప్ప
మనిషి మా దగ్గరకు వచ్చినాడు. వస్తే ఈ హారూన్ అనే మనిషి దగ్గర తోలుకొచ్చినాడు. దాంట్లో ఏది పాస్ పుస్తకాలు అవి సరిగా లేవు, అది మేము సరి చేసుకుంటాము, మీరు మాకు అమ్మినట్టు రాసి ఇవ్వాలి ఫస్ట్. అది అమ్మినట్టు రాసిస్తేనే మేము చేయగలుగుతాం, ముందరికి వెళ్తాం. దానికి మీకు ఒక యాభై వేలు అడ్వాన్స్ గా ఇస్తాము, అంతకంటే ఎక్కువ ఇయ్యం. అడ్వాన్స్ పూర్తి పనులు అయిన తర్వాత మీకు పదహైదు లక్షల లెక్క కట్టిస్తామని చెప్పినారు. సార్ దాంట్లో డేట్ మెన్షన్ చేయని చెప్పినాము అగ్రిమెంట్ లో. అగ్రిమెంట్ లో డేట్ మెన్షన్ చేయని చెప్తే ఆ మనిషి అగ్రిమెంట్ లో డేట్ కానీ మెన్షన్ చేయలేదు చూడండి కావాలంటే.
ఇప్పుడు మీకు ఏం కావాలన్నా
ఇప్పుడు మేమేమంటాం అంటే మా పరిస్థితులు బాగలేవు, మా ఫాదర్ హాస్పిటల్లో ఉన్నాడు, ఏమైనా కావచ్చు, డబ్బులన్నా ఇవ్వండి, లేదా మా డాక్యుమెంట్ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకోండి అని అడుగుతున్నాం.
న్యాయం
నాకు సీఎం తెలుసు, వైఎస్ జగన్ తెలుసు, షర్మిల తెలుసు, ఏదేదో అంటున్నాడు. మీరు నేను కేసు పెడితే ఇంకా ఎక్కడికో వెళ్ళిపోతారు మీరు, ఇట్లాంటి మాటలు చెప్తున్నాడు. అడగనికి వస్తే ఇంటి దగ్గరికి రాకూడదు, మీరు ఎందుకు వస్తున్నారు, అసలు మీరు అమ్మేసినారు, మీరు అమ్మేసినారు మొత్తానికి అంటున్నాడు ఆ మనిషి.
ఉమ్,
ఇట్లా జరుగుతుంది. మేము ఏం చేయాలనేది దిక్కు తెలియడం లే, ఎవరి దగ్గర పోయినా మాకు న్యాయం జరగడం లే, ఏం చేయాలనేది మాకు అర్థం కావడం లేదు.
ఉమ్.
ఇప్పుడు ఏదో ఒక న్యాయం చేస్తేనే మాకు బాగుంటుంది, లేదంటే మా పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. డాక్యుమెంట్లు తీసుకున్నారు, ఒరిజినల్ డాక్యుమెంట్లు తీసేసినారు, అగ్రిమెంట్ తీసేసుకున్నారు, అన్ని తీసేసుకున్నారు.
మీ పేరు చెప్పండి. తుమారా నామ్ బోలో.
మా పేరు మిర్జా ముర్తుజా బేగ్ పాణ్యం.
రైట్.